Hi my dear students, welcome back to my YouTube channel Murali Konda. ఈరోజు మనం FA3 సిలబస్కి అయితేనేమి, అదేవిధంగా SA2కి మనం సంసిద్ధత పొందాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి 9వ తరగతిలో మనం ఉపవాచకంలోని 8వ పాఠ్యాంశం స్వరాజ్య సమరశీలి దరిసి చెంచయ్య గారి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఇది విద్యార్థులు చదివి ఉపవాచకంలోని ఈ పాఠ్యాంశాలు వాళ్ళు అవగాహన చేసుకుని ప్రశ్నలకు జవాబులు రాయవలసి ఉంటుంది. కాబట్టి మనం ముందు ఈ దరిసి చెంచయ్య గారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుంటే ఏ ప్రశ్న ఎలా అడిగినా కానీ మీరు సమాధానాలు అనేవి చక్కగా రాసేదానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి చక్కగా ఒక్కసారి వినండి, ఈయన గురించి విన్నది రాస్తే మనం రాసేటప్పుడు ఆ దోషాలు, అక్షరాలు దోషాలు లేకుండా రాస్తే మీకు మంచి మార్కులు సీసీ మోడల్లో వస్తాయని తెలియజేస్తూ స్వరాజ్య సమరశీలి దరిసి చెంచయ్య గారి గురించి ఇప్పుడు తెలుసుకుందామా? అయితే ఓకే. దరిసి చెంచయ్య గొప్ప దేశభక్తుడు. దరిసి చెంచయ్య గారు వృత్తిరీత్యా వ్యవసాయ శాస్త్రవేత్త. అమెరికాలో చదువుకునే రోజుల్లో కూడా ఈయన గదర్ పార్టీలో సభ్యుడయ్యాడు. అదేవిధంగా సాయుధ పోరాటం ద్వారానే దేశానికి స్వాతంత్రం వస్తుందని ఈయన విశ్వసించాడు. విశ్వసించాడు అంటే నమ్మాడు. ఆ పోరాటంలోనే ఆంగ్లేయులకు చిక్కి జైళ్ళలో ఈయన దారుణంగా హింసించబడ్డారు. స్వాతంత్ర్య వీరుల చరిత్రలో ఈ దరిసి చెంచయ్యది ఒక గొప్ప వీరోచిత కథ. ఈయన జననం ఎక్కడ అనేది మనం చూసుకుంటే ప్రకాశం జిల్లాలోని కనిగిరి చెంచయ్య యొక్క జన్మస్థలం. ఈయన 1890వ సంవత్సరంలో ఒక నిరుపేద ఆర్య వైశ్య కుటుంబంలో జన్మించారు. బాగా చదువుకోవాలి అని తహసీల్దార్ ఉద్యోగం చేయాలనేది ఆయన చిన్ననాటి కోరిక. ఈ క్రమంలో ఆయన ఒంగోలులో, మద్రాసులో చదువుకున్నారు. ఉన్నత విద్య కోసం ఈయన అమెరికా వెళ్ళారు. అక్కడ సెలవు రోజుల్లో కష్టపడి పనిచేస్తూ డబ్బు సంపాదిస్తూ వ్యవసాయ శాస్త్రం అనేది చదివాడు. దేశభక్తుడైనటువంటి బిపిన్ చంద్రపాల్ ప్రసంగాలను బాల్యంలోనే ఈయన విన్నాడు.
దేశ స్వాతంత్ర్యం కోసం ప్రతి వ్యక్తి తన జీవితాన్ని దారబోయాలి అన్న బిపిన్ చంద్రపాల్ మాటలు చెంచయ్యకు ఎంతగానో ప్రేరణ కలిగించాయి. దానికి తోడు అమెరికాలోని కాలిఫోర్నియా విశ్వవిద్యాలయంలో ఆయనకు దేశభక్తుడైనటువంటి లాలా హరిదయాల్ పరిచయం అయ్యారు. ఆయన మాటలు చెంచయ్యలోని స్వాతంత్ర్య దీక్షను మరింత రగిల్చాయి. ఈయన 1913వ సంవత్సరంలో జూలై 15వ తేదీన సోహన్ సింగ్ బాక్నా పట్టుదలతో గదర్ పార్టీ అనేది ఆవిర్భవించింది. గదర్ అంటే తిరుగుబాటు. గదర్ అనగానేమి అనని ఇచ్చినప్పుడు గదర్ అంటే అర్థము తిరుగుబాటు. భారత స్వాతంత్రం కోసం విదేశాలలో సాగిన పోరాటంలో గదర్ పార్టీ ఏర్పాటుకు ఒక గొప్ప సంఘటన. చెంచయ్య గదర్ పార్టీలో సభ్యుడయ్యారు. ఆ తర్వాత ఈయన కత్తిసాము, బాక్సింగు, కుస్తీలు ఇవన్నీ కూడా నేర్చుకున్నాడు. తుపాకీ కాల్చడంలో కూడా శిక్షణ పొందారు. శారీరకంగా దృఢంగా తయారై స్వాతంత్ర పోరాటానికి ఈయన సంసిద్ధులయ్యారు. ఈ కాలంలోనే లోగస్ కాలేజీలో ఆయన వ్యవసాయ శాస్త్రంలో BSc అనేది పూర్తి చేశాడు. ఇక క్రమంగా అమెరికాలో గదర్ పార్టీ శక్తిమంతమైంది. దేశ స్వాతంత్ర పోరాటం కోసం ఎన్నో ఆయుధాలను సేకరించింది. మొదటిగా బర్మాను ఆక్రమించాలని బయలుదేరారు గదర్ వీరులు. అయితే వారిలో ఒక భయస్థుడు బ్రిటిష్ ప్రభుత్వానికి ఆ రహస్యాలను చేరవేశాడు. దాంతో విప్లవ వీరుల్ని పట్టుకుంది బ్రిటిష్ ప్రభుత్వం. 1915వ సంవత్సరంలో చెంచయ్యను మిలిటరీ కోర్టులో నిలబెట్టి ప్రశ్నించారు. రహస్యాల కోసం రోజులు తరబడి క్రూరంగా ఈయన్ని హింసించారు. విపరీతంగా కొట్టారు. శరీరమంతా రక్తమయం చేశారు. అయినా ఆయన పెదవి విప్పలేదు. జైలు జీవితం కూడా చాలా దుర్భరం చేశారు ఆయనకి. అలా 4 సంవత్సరాలు ఆయన 4 సంవత్సరాల 6 నెలల కాలం ఆయన్ని నిర్బంధించారు. చెంచయ్యలోని ధైర్యం అనేది సడలిపోయేలాగా చేయడానికి అనేక జైళ్లు తిప్పారు. ఢిల్లీ, కోల్కతా, లాహోర్, కన్ననూర్, ఆలీపూర్, కోయంబత్తూర్ జైల్లో ఉంచి హింసించారు. ఎంత హింసించినా ఏ రహస్యమూ ఆంగ్లేయులకు దొరకలేదు. చివరికి 1919వ సంవత్సరంలో చెంచయ్యను విడుదల చేయక తప్పలేదన్నమాట. ఆ తర్వాత కాలంలో మహాత్మా గాంధీ బోధనలతో ప్రభావితుడయ్యాడు చెంచయ్య. 1940వ సంవత్సరంలో మద్రాసు సింప్సన్ కార్మిక సంఘానికి అధ్యక్షుడై కార్మికుల సమ్మెకు నాయకత్వం వహించారు. అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం చెంచయ్యను అరెస్టు చేసి వెల్లూరు జైల్లో శిక్షించింది. జైల్లో ఉండగానే ఆయన కమ్యూనిజం వైపు మారిపోయారు. స్వాతంత్ర్యం వచ్చేదాకా కూడా ఆయనకు జైలు శిక్షలు అనేవి తప్పలేదు సరికదా, ఎటువంటి పదవి దక్కలేదు. ఆయన ఏమీ ఆశించలేదు. దర్శి చెంచయ్య జీవితం అంతా నిష్కామమే, ఏమీ లేకుండా అయిపోయింది. స్వాతంత్ర పోరాటంతో పాటు స్త్రీ జనోద్ధరణకు, పేదరిక నిర్మూలనకు ఆయన కృషి చేశారు. తన సమాజంలో మొదటి వితంతు వివాహం అనేది ఈయన జరిపించడం జరిగింది. ఇక స్త్రీ విద్యా వ్యాప్తికి ఈయన ఎంతగానో కృషి చేశారు. నేను నా దేశం పేరుతో వచ్చినటువంటి ఆయన స్వీయ చరిత్ర దర్శి చెంచయ్య జీవితాన్ని మన కళ్ళ ముందు నిలుపుతుంది. జీవితం అంతా కూడా ఈ దర్శి చెంచయ్య గారు దేశ సేవలో, ప్రజాసేవలో చరితార్థం చేసుకున్న ఆ మహనీయుడు 30వ తేదీ డిసెంబర్ 1964వ సంవత్సరంలో మరణించాడు. ఇది దర్శి చెంచయ్య గురించి. మనం దర్శి చెంచయ్య గురించి రాయండి అని అంటే ఈ విధంగా మనం ఈయన గురించి రాయవలసి ఉంటుంది. తర్వాత మనం పొణకా కనకమ్మ గారి గురించి తెలుసుకుందాం. పొణకా కనకమ్మ గారు గొప్ప దేశభక్తురాలు, సంఘసేవా పరాయణురాలు, స్త్రీ విద్యా ప్రేమికురాలు. ఆమె జీవితం త్రివేణి సంగమంలా దేశభక్తి, సంఘ సేవానురక్తి, స్త్రీ విద్యా వ్యాప్తితో అల్లుకుపోయింది. ఇక ఆమె సాహసం, పట్టుదల, త్యాగశీలత ఇవి శిరస్మరణీయాలు. అంటే ఎప్పటికీ మనం మర్చిపోకుండా గుర్తుండేటువంటి గుర్తులు. పొణకా కనకమ్మ ఆధునిక ఆంధ్రదేశ మహిళా స్ఫూర్తికి ప్రతీక. ఈమె గుర్తుగా నిలిచింది ఆంధ్ర మహిళా స్ఫూర్తికి. ఇక పొణకా కనకమ్మ నెల్లూరు జిల్లాలోని మినగల్లు గ్రామంలో తాతగారింట 1892వ సంవత్సరం జూన్ నెల 10వ తేదీన జన్మించింది. మరుపూరు కొండారెడ్డి, కామమ్మ వీరి తల్లిదండ్రులు. మేనమామ పొనకా సుబ్బరామిరెడ్డితో ఆమెకు చిన్న వయసులోనే వివాహం జరిగింది. దాంతో ఆమె పొనకా కనకమ్మగా ప్రసిద్ధికెక్కింది. బాల్యంలో ఎక్కువ చదువుకోవడానికి అవకాశం లేకపోయినా వివాహం అయ్యాక స్వయం కృషితో చదువుకొని మంచి పాండిత్యం సంపాదించింది. పద్య రచనతో పాటు వ్యాస రచనలోనూ ఆమె మంచి ప్రావీణ్యత సాధించింది. ఇక ఆనాటి ప్రసిద్ధ సాహిత్య పత్రికలైనటువంటి శశిరేఖ, హిందూ సుందరి, అనసూయ పత్రికలన్నీ ఆమె రచనల్ని ప్రచురించాయి. దాంతో మంచి వ్యాసకర్తగా ఆమె పేరు తెలుగు వారందరికీ కూడా తెలిసింది. ఇక భారత స్వాతంత్ర పోరాట వీరులకు వారి ఇల్లే చర్చా వేదిక అయింది. విప్లవ వీరులు, శాంతకాముకులు అందరూ కూడా సమానంగా కనకమ్మ గారిని అభినందించడం ఆరంభించారు. ఇక సరిగ్గా అదే రోజుల్లో అంటే 1907వ సంవత్సరంలో సుప్రసిద్ధ దేశభక్తుడైనటువంటి బిపన్ చంద్రపాల్ తన దక్షిణ భారత పర్యటనలో మద్రాసు వెడుతుంటే కనకమ్మ ఆయనను తమ ఇంటికి ఆహ్వానించింది. బిపన్ ప్రసంగాలతో ప్రభావితురాలైన ఆమె స్వాతంత్రోద్యమం వైపు అడుగులు వేసింది. దానికి తోడుగా సంఘ సంస్కరణ కార్యక్రమాల్లో కూడా ఆమె ఎంతో ఉత్సాహంతో పాల్గొనడం ఆరంభించింది. 1913వ సంవత్సరం మార్చి నెల 1వ తేదీన పొట్లపూడిలో సుజన రంజని సమాజం స్థాపించింది. ఆ సమాజానికి అనుబంధంగా వివేకానంద గ్రంథాలయం ఆరంభించింది. విద్యాభివృద్ధి జరిగితేనే సంఘ సంస్కరణ సాగుతుందని ఆమె మనసారా విశ్వసించింది. విశ్వసించటం అంటే నమ్మడం. ఇక పొగడదొరువు కండ్రికలో శ్రీరామ ప్రసాద కోశ నిలయం, కొత్తూరులో గోఖలే భాండాగారం, ఇందుకూరుపేటలో ASS పఠన మందిరం వంటివి ఆమె కృషి వల్లే ఏర్పడ్డాయి. ఆ రోజుల్లో జీవహింసను వ్యతిరేకిస్తూ ఆమె గొప్ప పోరాటమే చేశారు. సుజన రంజని సమాజ వార్షికోత్సవాలను వైభవోపేతంగా నిర్వహిస్తూ ఎందరెందరో కవుల్ని, పండితుల్ని ఆ సభలకు ఆహ్వానించి సత్కరించారామె. ఇక అస్పృశ్యత నిర్మూలన ఉద్యమంలో తొలి నుండి కూడా కనకమ్మ ముందడుగు వేసింది. దళితుల్ని ప్రేమగా చూసింది. కష్టకాలంలో వారిని ఆదుకుంది. ఒకసారి పోట్లపూడికి సమీపంలో దళితవాడలో ప్రజలందరూ ఇన్ఫ్లుయెంజా జ్వరంతో వాళ్ళు బాధపడుతూ ఉంటే పొనకా కనకమ్మ, ఆమె భర్త సుబ్బరామిరెడ్డి, ఆమె తల్లి కామమ్మలే అందరికీ మందులు అందించి వాళ్ళకి జావగా ఇచ్చి ఆదుకున్నారు. ఆర్థిక సహాయం కూడా వీళ్ళు చేశారు. స్వాతంత్రోద్యమం తొలి రోజుల్లోనే స్వదేశీ ఉద్యమానికి ఆమె నెల్లూరు జిల్లాలో చైతన్య స్ఫూర్తిగా నిలిచింది. బాలగంగాధర్ తిలక్ భావాలతో ప్రేరణ పొంది పొట్లపూడిలో స్వదేశీ నేత సంగమం అనేటువంటి కార్ఖానాను స్థాపించింది. అనిబీసెంట్ అనుచరుడైన రంగనాథ మొదలయార్ని పొట్లపూడికి ఆహ్వానించి హోమ్ రూల్ ఉద్యమం ప్రచారం చేయించింది కనకమ్మ. కాలక్రమంలో మహాత్మా గాంధీ సిద్ధాంతాలు ఆమె ఎంతగానో ఆకర్షితులయ్యారు. ఆమె నెల్లూరు జిల్లాలో కాంగ్రెస్ మహిళా విభాగాన్ని ప్రారంభించింది. రాష్ట్ర కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలుగా పనిచేసింది. అఖిల భారత కాంగ్రెస్ కార్యవర్గ సంఘంలో సభ్యురాలుగా ఆమె నియమింపబడింది. 1918లో మహాత్మా గాంధీజీ పిలుపు మేరకు పొట్లపూడిలో తన ఇంట్లో రాట్నాలు పెట్టి నూలు వడికే పని ఆరంభించింది. నూలు వడికే పనిలో ఈమె కనకమ్మ గారి తల్లి కామమ్మ చాలా నేర్పు సాధించారు. 1919వ సంవత్సరంలో గాంధీజీ మద్రాసు వచ్చిన సందర్భంలో ఈ కనకమ్మ గారు తన తల్లితో కలిసి వెళ్ళి గాంధీజీని దర్శించారు. కామమ్మ గారు వడికినటువంటి సన్నటి నూలు చూసి గాంధీజీ అభినందించారు. సబర్మతి ఆశ్రమం వంటి ఒక ఆశ్రమాన్ని నెల్లూరు జిల్లాలో స్థాపించి స్వాతంత్ర పోరాట యోధులకు శిక్షణ ఇస్తే బాగుంటుందని కనకమ్మ గారు భావించారు. దానికి తగినట్లే పల్లిపాడు గ్రామంలో పెన్నా నది ఒడ్డున ఉన్న 13 ఎకరాల మామిడి తోటను తన నగలను అమ్మగా వచ్చినటువంటి 900 రూపాయలతో కొనుగోలు చేసింది. కాలక్రమంలో అదే గాంధీజీ చేతులతో సత్యాగ్రహ ఆశ్రమంగా రూపుదిద్దుకుంది. సాంఘిక సేవా కార్యక్రమాల్లో ఆమె చూపినటువంటి శ్రద్ధ చాలా గొప్పది. 1927వ సంవత్సరంలో రాయలసీమలో భయంకరమైన క్షామం వచ్చింది. కనకమ్మ గారు తన శాయశక్తుల క్షామ పీడితుల కోసం సేవ చేశారు. ఆ రోజుల్లోనే నెల్లూరులో తీవ్రమైన తుఫాను వచ్చింది. తుఫాను వల్ల నష్టపోయిన ప్రజల్ని ఆదుకోవడంలో అహర్నిశలు శ్రమించింది ఆమె. స్త్రీ విద్యా వ్యాప్తి కోసం 1923లో నెల్లూరులో కస్తూరిదేవి విద్యాలయం స్థాపించింది. ప్రసిద్ధ నటులైన స్థానం నరసింహారావు, పిల్లలమర్రి సుందరరామయ్యలతో నాటకాలు వేయించగా వచ్చిన ధనంతో పాఠశాలలకు శాశ్వత భవనాలు కొనుగోలు చేశారు. మహాత్మా గాంధీజీ చేత నూతన భవనాలను ప్రారంభ చేశారు. కనకమ్మ ఉప్పు సత్యాగ్రహంతో ఎంతో ఉత్సాహంతో పాల్గొన్నారు. ఆమెకు 6 నెలలు కారాగార శిక్ష పడింది. ఆ తర్వాత సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొన్నప్పుడు ఆమె సంతపేటలోని సారా దుకాణం దగ్గర పికెటింగ్ చేస్తే అరెస్టు చేసి 1.5 సంవత్సరాలు జైలు శిక్ష విధించింది. ఇక బ్రిటిష్ ప్రభుత్వం ఆ విధంగా ఆమెను ఇబ్బంది పెట్టింది. రాయవెల్లూరు జైలు జీవితం కనకమ్మ గారి ఆరోగ్యాన్ని దెబ్బతీసింది. ఆ తర్వాత ఎన్ని వైద్యాలు చేసినా ఆమె కోలుకోలేకపోయారు. ఆ రోజుల్లోనే ఆమె కుమార్తె వెంకట సుబ్బమ్మ మరణించడం కనకమ్మ గారిని చాలా కుంగదీసింది. ఇక 1936వ సంవత్సరంలో ఆమె దృష్టి తిరువన్నమలై వైపు సాగింది. రమణ మహర్షుల దర్శనం, వారి అనుగ్రహం కనకమ్మ జీవితాన్ని ఆధ్యాత్మిక రంగం వైపు మళ్లించాయి. దానికి తోడు రామయోగుల దర్శనం కూడా ఆమెలో అలౌకికమైన భక్తిభావం కలిగించింది. 1947 జనవరి 4వ తేదీన కనకమ్మ భర్త సుబ్బరామిరెడ్డి అస్తమించాడు. ఆ దుఃఖం నుండి తేరుకునేలోగానే గాంధీ మహాత్ముడు, ఆ పైన భగవాన్ రమణ మహర్షులు పరమపదించారు. 1950వ సంవత్సరం ఆగస్ట్ 28న కన్నతల్లి కామమ్మ మరణించారు. ఇలా ఒక్కొక్కరే ఆమెను ఈ లోకంలో వదిలి వెళ్ళిపోయారు. 1958వ సంవత్సరం నుండి కనకమ్మ పూర్తి అనారోగ్యంలో పడ్డారు. ఇక జీవించినంత కాలం దేశ సేవలోనే, సమాజ సేవలో, స్త్రీ విద్యా వ్యాప్తిలో జీవించి తరించిన పొణకా కనకమ్మ తన 71వ సంవత్సరంలో నెల్లూరులో కన్నుమూశారు. తెలుగు నేల ఓ దేశ సేవికను కోల్పోయింది. దేశం కోసం, సమాజం కోసం తన జీవితాన్ని, జీవన సమయాన్ని, తన రక్తాన్ని, తన ఐశ్వర్యాన్ని రెండు చేతులా దారబోసిన పొణకా కనకమ్మ జాతి చరిత్రలో శిరస్మరణీయురాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇది వీళ్ళిద్దరి గురించి, దేశభక్తుల గురించి మీ అందరికీ అవగాహన అయి ఉంటుంది అనుకుంటున్నాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు ప్రశ్నాపత్రాలు, అదేవిధంగా మోడల్ ప్రాజెక్టులు అన్నీ కూడా నా ఛానల్ నందు ఉంచుతానని తెలియజేస్తూ మీ మురళి. Thank you.